మంత్రి పొన్నం ప్రభాకర్ బీజేపీపై ఫైర్ అయ్యారు. గాంధీ భవన్లో ఆయన మాట్లాడారు. కేంద్ర దర్యాప్తు సంస్థలతో విపక్షాలను అణగదొక్కాలని బీజేపీ ప్రయత్నిస్తుందని మండిపడ్డారు. అధికారం అడ్డం పెట్టుకుని సీబీఐ, ఈడీలతోనే బీజేపీ పాలిస్తుందని ఫైర్ అయ్యారు. రాముణ్ణి రాజకీయాల్లోకి ఎందుకు లాగుతున్నారని బీజేపీ నేతలపై సీరియస్ అయ్యారు. ఎన్నికల ప్రచారంలో రాముడి అక్షింతలు, ఫోటోలు ఇచ్చి ఓట్లు అడగడం దారుణమని అన్నారు. బీజేపీకి దమ్ముంటే ప్రధాని మోదీ ఫోటో పెట్టుకుని ఓట్లు అడగాలని సవాల్ విసిరారు.
telangana విభజననే అవహేళన పార్లమెంటు సాక్షిగా చేసిన మీ నాయకుడు నరేంద్ర మోడీ మాట చెప్పుకొని నడుస్తారా? అసలు telangana విభజన అనేటువంటి పదాన్ని దేశ విభజనతోటి పోల్చి దొంగదారిని ఎత్తుకపోయిందని చెప్పి అమరులను అవమానపరిచి ఇలా ఈ రాష్ట్రంలో ఒక్క విభజన హామీ కూడా అమలు చేయనటువంటి భారతీయ జనతా పార్టీ ఏ నైతికత ఉంది అని అడుగుతాను ఇవాళ ఇక్కడ ఓటు అడగడానికి. చూస్తాను ఈ మధ్యలో కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్, లేదా మీ పార్టీలో ఇగ్నోరెన్సీకి గురైతున్నాం అని చెప్పి మహేశ్వర్ రెడ్డి, అప్పుడప్పుడు అడప దడప కనబడే లక్ష్మణ్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ మీరు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత telangana రాష్ట్రానికి జరిగింది ఏంది? telangana రాష్ట్ర ప్రజల ప్రయోజనానికి మీరు సాధించింది ఏంది? అధికారంలో రాగానే కదా 7 మండలాలు సీలేరు ప్రాజెక్టు తీసుకుపోయి ఆర్డినెన్స్ ద్వారా ఆంధ్రాలో కలిపారు. మీరు telangana లో మీకే ముఖం ఉంది అని అడుగుతున్నాం. ఇలా telangana రాష్ట్రం ఇచ్చినటువంటి ఒక భౌగోళిక పరిస్థితి నుండి 7 మండలాలు సీలేరు విద్యుత్ ప్రాజెక్టు telangana లో విద్యుత్ కోతలు లేకుండా కాపాడగలిగేటువంటి ఆ యొక్క ప్రాజెక్టును తీసుకుపోయి మీరు ఆంధ్రాలో కలిపి telangana విభజన హామీలు అమలు చేయకుండా telangana విధానాన్ని వ్యతిరేకించి అవహేళన చేసి అమరులను కించపరిచి telangana ఏదో దొంగతనాన్ని ఎత్తుకొని పోయిందని చెప్పేటువంటి మీకు telangana లో ఓటడిగే హక్కు ఉందా ముందర అని అడుగుతాను. ఎలా?
కరువు గురించి బీజేపీ, బీఆర్ఎస్ బాధ్యత రాహిత్యంగా మాట్లాడుతున్నారని కాంగ్రెస్ నేత కోదండరెడ్డి మండిపడ్డారు. దేశంలో అనేక సార్లు తీవ్రమైన కరువు వచ్చిందని అన్నారు. కరువును అధిగమించడానికి ప్రణాళికతో ఆనాడు రాజశేఖర రెడ్డి కేంద్రానికి నివేదిక పంపారని తెలిపారు. కిషన్ రెడ్డి బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారని కోదండరెడ్డి మండిపడ్డారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కరువు విషయంలో రాష్ట్రాన్ని ఆదుకోవాలన్నారు.
వచ్చింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, మంత్రివర్గం ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకొని ఈ కరువును అధిగమించడానికి.
చేవెళ్లలో ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి సతీమణి సీత వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అనంతరం ఆమె ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. చేవెళ్లలో కాంగ్రెస్ గెలవడం ఖాయమని సీత ధీమా వ్యక్తం చేశారు. చేవెళ్లలో ప్రజలందరూ రంజిత్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటామని ప్రజలు చెప్పడం చాలా సంతోషంగా ఉందని రంజిత్ రెడ్డి సతీమణి సీత అన్నారు. చేవెళ్ల నియోజకవర్గం అభివృద్ధిలో రంజిత్ రెడ్డి కృషి ఉంటుందని ఆమె అన్నారు. చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడమే లక్ష్యంగా కాంగ్రెస్ పనిచేస్తుందన్నారు. ప్రజలందరికీ అందుబాటులో కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల నియోజకవర్గ అభివృద్ధికి అండగా ఉంటుందని తెలిపారు.
రోజు ప్రచారంలో భాగంగా రంజితన్న భార్య సీతక్క ఇక్కడికి రావడం జరిగింది. చేవెళ్లలో ప్రజలు చాలా చక్కగా ఆదరిస్తున్నారు. మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము వేస్తాము, రంజితన్న ఎలాంటి వాడో మాకు తెలుసు అని చెప్తున్నారండి. ఖచ్చితంగా రంజితన్న విజయం ఖచ్చితంగా వరిస్తుంది. అందరూ కాంగ్రెస్ను ఆదరించాలి అని ఆశిస్తున్నాను.
మేడ్చల్ జిల్లా కీసర మండలం కేంద్రంలోని కేబీఆర్ ఫంక్షన్ హాల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ ఉమ్మడి కీసర మండల కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, మేడ్చల్ ఇన్ఛార్జ్ తోటకూర జంగయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుండి కీసర ఎంపీటీసీ నారాయణ శర్మ అనుచరులతో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
6 నియోజకవర్గాలు ఉన్నాయి. అప్పుడు జయదేవ్ మేడ్చల్ నుంచి ఎమ్మెల్యే, మరి నేను కూడా తాండూరు నుంచి ఎమ్మెల్యే ఉన్నాం. ఈ 6 నియోజకవర్గాలు ఉన్నప్పుడే సునీతారెడ్డి గారు జడ్పీ చైర్మన్ అయిన సంగతి కూడా అందరికీ తెలుసు. సునీతారెడ్డి గారు అందరూ కూడా అప్పుడు ముందుండి జడ్పీ చైర్మన్ కావాలని కూడా సహకరించడం జరిగింది. మళ్ళీ 14 నియోజకవర్గాలు అయినాయి. 14 నియోజకవర్గాలు ఉన్నప్పుడు కూడా సునీతారెడ్డి జడ్పీ చైర్మన్ అయినారు. ఎక్కువ మరి మేడ్చల్ ప్రాంతానికి మరి అన్ని ప్రాంతాల్లో కూడా జడ్పీ చైర్మన్ ప్రతి మండలంలో కూడా మన జడ్పీసీ అందరూ ఉన్న ప్రభాకర్ గౌడ్ ఉండే, శ్రీనివాస్ యాదవ్ ఉండే, మరి అందరూ జడ్పీసీ ఉన్నప్పుడు కూడా.
కూడా ఇవ్వడం జరిగింది 30 లక్షలు. కాబట్టి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాబట్టి నేను మేడ్చల్ కాన్స్టిట్యూన్సీ దగ్గర ఒకటి కీసర మండలి 60-70 లక్షల నిధులు ఇవ్వడం జరిగింది, 60-70 కోట్ల నిధులు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా చెప్పాలంటే మొత్తం షామీర్పేట కానీ కీసర, ఘట్కేసర్, మేడ్చల్ ఇవన్నీ లెక్క చేస్తే చాలా 300-400 కోట్లు. ఇందాక జెడ్పీటీసీ ప్రభాకర్ గౌడ్ చెప్పినట్టు అట్లా నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. నేను ప్రజలలోనే ఉన్నా, ప్రజలతోనే ఎప్పుడు ఏ సమస్య అడిగినా కూడా సాల్వ్ చేసుకుంటూ పోతూనే ఉన్నాము. 100 50, 40 చేయొచ్చు, కానీ ప్రతి దగ్గర రెస్పాండ్ అయితేనే వస్తున్నాము.
వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఎంపికలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. మొదటి నుంచి ఈ టికెట్ స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యకు కన్ఫర్మ్ అయిందని, ఈ మేరకు రాజయ్యకు కేసీఆర్ ఫామ్ హౌస్ నుండి పిలుపు వచ్చిందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే చివరి నిమిషంలో ఎంపీ అభ్యర్థి ఎంపిక విషయంలో మార్పు చోటు చేసుకుంది. వరంగల్ పార్లమెంట్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ పేరును గులాబీ బాస్ కేసీఆర్ ప్రకటించారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ వరంగల్ జిల్లా ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. ఈ భేటీలో వరంగల్ ఎంపీ అభ్యర్థి ఎంపికపై చర్చించారు. ఈ సందర్భంగా 2001 నుండి telangana ఉద్యమకారుడిగా పార్టీకి విధేయుడిగా ఉన్న సుధీర్ కుమార్ సరైన అభ్యర్థిగా ఉమ్మడి వరంగల్ జిల్లా పార్టీ ముఖ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ మేరకు అందరితో చర్చించి వారి సలహా సూచనల మేరకు కేసీఆర్ సుధీర్ కుమార్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ప్రకటించారు. కాగా హనుమకొండ జిల్లావాసి మాదిగ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ సుధీర్ కుమార్ ప్రస్తుతం హనుమకొండ జిల్లా పరిషత్ చైర్మన్గా కొనసాగుతున్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో శనివారం పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రానున్నారు. ఈ సందర్భంగా చేవెళ్లలోని ఫరా కాలేజ్ గ్రౌండ్లో సభాస్థలాన్ని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యే కాలె యాదయ్య తదితరులు పరిశీలించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ని అధిక మెజార్టీతో గెలిపించాలని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందని, అధికారంలోకి వచ్చి 100 రోజులు గడిచినా ఇచ్చిన హామీలు అమలు చేయలేదని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు అయ్యాయని, వికారాబాద్ జిల్లాని ఏర్పాటు చేసి ఇక్కడి ప్రజల ఆకాంక్షను నెరవేర్చారని అన్నారు.
రేపు 4:30 కేసీఆర్ గారు వస్తూ ఉన్నారు చేవెళ్ళకి. 4:30 వరకు వస్తున్నారు. అందరు కూడా ప్రజలందరూ రావడానికి మీతో మేము ఉన్నామని కేసీఆర్ గారికి భరోసా ఇవ్వడానికి పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తున్నారు ప్రజలందరూ. 4:30 వరకు ఈ వేదిక మీద ఉంటూ కూడా తెలియని వాళ్ళకి ఎవరికైనా కూడా టీఆర్ఎస్ పార్టీ అభిమానులు, కేసీఆర్ గారి అభిమానులు అందరు కూడా 4:30 వరకు చేవెళ్ళకి రావాలని, కేసీఆర్ గారి వెన్నంటి మేము ఉన్నామని భరోసా ఇవ్వాలని, కేసీఆర్ గారిని అదేవిధంగా కేసీఆర్ గారు డిసైడ్ చేసిన కాసాని జ్ఞానేశ్వర్ గారిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
సుమారు ఎంతమంది పాల్గొనవచ్చు? ఎంతమంది జన సమీకరణ చేస్తున్నారు?
దాదాపు 2 lakhs అనుకుంటున్నాం. 2 lakhs వరకు వచ్చి స్వచ్ఛందంగా ఈరోజు నేను ఇప్పుడు వస్తున్నా మా కాన్స్టిట్యూన్సీ, మీరు పెట్టిన బండ్లు సరిపోతలేవు మేడం, వెహికల్స్ మాకు బండి పంపించండి అని కొట్లాడుతున్నాను. అంటే కేసీఆర్ గారి విలువ ఏంటనేది 3 నెలల్లో తెలిసింది కింద ప్రజలకి. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు 24 గంటల కరెంట్ వచ్చింది, ఇప్పుడు కరెంట్ ఊరికే కట్ అవుతుంది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు నీళ్ళ సమస్య లేదు, డ్రింకింగ్ వాటర్కి. ఇప్పుడు 3-4 రోజులకు ఒకసారి నీళ్ళు ఒకసారి కట్ అవుతా ఉన్నాయి. రైతు బంధు లాంటి కార్యక్రమాన్ని కేసీఆర్ గారు అక్కడ వర్షం పడుతుందంటే ఇక్కడ రైతు బంధు అమౌంట్ పడేది, ఇప్పుడు అవి వస్తలేవు. కాబట్టి ఇవన్నీ అబ్జర్వ్ చేసినప్పుడు అయ్యో కేసీఆర్ గారిని బొడగొట్టుకున్నామని ఆలోచన కింద గ్రామీణ స్థాయిలో అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు.
దూరం కాబట్టి ఆలోచిస్తున్నారు.
మోదీ చేసిన అభివృద్ధి సంక్షేమమే మరోసారి బీజేపీ విజయానికి దారితీస్తుందని సంగీతారెడ్డి అన్నారు. చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మద్దతుగా ఆయన సతీమణి సంగీతారెడ్డి కొత్తపేటలో ప్రచారం నిర్వహించారు. దేశ ప్రజలు సంక్షేమమే అభివృద్ధి ధ్యేయంగా బడుగు బలహీన వర్గాల ప్రజల అభివృద్ధి లక్ష్యంగా మోదీ ప్రభుత్వం పనిచేస్తుందని, మరోసారి బీజేపీ ప్రభుత్వానికి అవకాశం కల్పించాలని సంగీతారెడ్డి కోరారు. ప్రజల మధ్యనే ఉంటూ వారి సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించే నాయకుడు చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి అని తెలిపారు. అన్ని వర్గాల ప్రజల నుంచి బీజేపీకి మద్దతు రావడం సంతోషంగా ఉందని సంగీతారెడ్డి తెలిపారు.
వాకర్స్తోనే ఫస్ట్ గుడ్ హెల్త్ విష్ చేసుకుంటా మేము ప్రచారం కొరకు వచ్చాము. ఇక్కడ మనం ప్రచారం చేసేది కన్నా మన వాకర్సే మాకు చెప్తున్నారు, మా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు తెలుసు, మోడీ గారికి తప్పకుండా మేము వేయాలి అని. రెస్పాన్స్ చాలా బాగుంది. తప్పకుండా అందరికీ బాగా తెలుసు మోడీ గారు చేసిన అభివృద్ధి, మన కంట్రీని, మన దేశాన్ని ఎంత డెవలప్మెంట్ చేశారు, మన ధర్మంని ఎట్లా కాపాడుకున్నారు, అండ్ ముఖ్యంగా అందరినీ ప్రతి కమ్యూనిటీని ఎలా ముందుకు తీసుకొచ్చారు. సో ఈరోజు ఆల్సో ఈద్, సో మా ముస్లిం బ్రదర్స్ అందరికీ ఈద్ ముబారక్. ఈ ముస్లిం సిస్టర్స్కు తప్పకుండా మా హార్ట్ ఫెల్ట్ గుడ్ విషెస్. అందరూ హ్యాపీగా ఉండాలా మన కమ్యూనిటీలో. ఇంకా వేరే వేరే వాకర్స్, ఒకరు ధనంజయ్ గారు వచ్చి ఒక మంచి ఇక్కత్ షాల్ ఇచ్చారు. వేరే అందరూ గుడ్ విషెస్ ఆశీర్వాదాలతోని మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు ఇక్కడ. సో తప్పకుండా ఒక బీజేపీ వేవ్ లాగా కనిపిస్తుంది ఎక్కడ చూసినా. ఆ సెంటిమెంట్, ఆ నేషనల్ ప్రైడ్, మనం తప్పకుండా బీజేపీని గెలిపించి మోడీ గారు మళ్ళీ ఇంకోసారి పార్లమెంట్ల లీడర్గా ఉండి.
కేసీఆర్ చెప్పిన మాటలు చేసిన చేతలు పొంతన లేదని ఎంబీసీ మాజీ చైర్మన్ బీజేపీ నేత తాడూరి శ్రీనివాస్ విమర్శించారు. బీజేపీ విధానాలు, ప్రధాని మోదీ హయాంలో బీసీలకు రాజకీయ ప్రాధాన్యత పెరిగింది అన్నారు. రాష్ట్రం, దేశం బాగుండాలంటే బీజేపీ ఎంపీలు ఎక్కువ మంది గెలవాలంటున్న తాడూరి శ్రీనివాస్తో మా political bureau chief Srinivas face to face.
ఇటీవలే బీజేపీలో చేరిన బీఆర్ఎస్ నేత మాజీ MBC corporation chairman Taduri Srinivas మనతో ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్ గారు, ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి ఏంది? పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో ఏ పార్టీకి అంటే మీ బీజేపీ పార్టీ గెలిచే స్థానాలేంటి, వాతావరణం ఏంటి?
డెఫినెట్లీ ఈరోజు వండర్ఫుల్ బీజేపీ పార్టీ నిర్ణయం. నేను ఈరోజు 24 ఏళ్ల ప్రయాణం బీఆర్ఎస్ పార్టీలో ఓ స్టేట్ సెక్రటరీగా, తర్వాత ఎంబీసీ డెవలప్మెంట్ కార్పొరేషన్గా ముఖ్యమంత్రి గారికి అతి సన్నిహితంగా ఉండి కూడా మార్పుకు కారణం ఏంటి అంటే, ఈరోజు నాకేం సొంత ప్రయోజనాలు లేవు. అక్కడ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే టికెట్లు కానీ ఇది అవన్నీ ఏమీ లేవు. లేదా ప్రభుత్వం సైడ్ పోవాలి, ఒక పైరవీలు చేసుకోవాలి, లేకపోతే ఏదైనా మళ్ళీ నామినేటెడ్ కానీ ఇంకేదైనా కానీ పదవులు పొందాలనుకుంటే నేను కాంగ్రెస్ని ఆప్ట్ చేసేవాడిని. కానీ ఈరోజు నేను ఉన్నటువంటి కరెంట్ సిచ్యువేషన్ పాలిటిక్స్లో బీజేపీ పార్టీ telangana రాష్ట్రంలో ముఖ్యంగా బీజేపీ పార్టీ తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు నన్ను పార్టీ వైపు వచ్చేలా ఒక రకంగా ప్రలోభపెట్టినాయి అనుకోవచ్చు. ఆ నిర్ణయాలు అంటే బీజేపీ పార్టీ ప్రేరణ కల్పించినాయి.
ప్రలోభపెట్టాయా, ప్రేరణ కల్పించారు?
సో అంటే మీ భాషలో పొలిటికల్గా ఈ రోజుల్లో అడుగుతున్నారు కదా, మీరు పార్టీలు ఎందుకు చేంజ్ అయినారు, ఎందుకు ఎవరైనా ప్రలోభ పెట్టినారంటే, నేను వాలంటీర్గా బీజేపీ పార్టీ తీసుకున్న నిర్ణయాలని ఈరోజు నన్ను మీరు అన్నట్టుగా ప్రేరేపించినాయి ఈ పార్టీ వైపు రావడానికి. దాంట్లో ముఖ్యమైనది ఈ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించడం, దాన్ని ఆచరణాత్మకంగా కూడా అనేక 4-5 రాష్ట్రాలలో బీసీ ముఖ్యమంత్రులను చేయడం.
తాజాగా ఎమ్మెల్సీ కవిత కేసులో ఇరుక్కుంది. అలాగే పలు కుంభకోణాలు చుట్టుముడుతున్నాయి బీఆర్ఎస్ పార్టీని. అప్పుడు గతంలో ఎమ్మెల్యే కొనుగోలు అనే అంశం కూడా అప్పుడు మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడే జరిగింది. ఇవన్నీ అంశాలు ఎందుకు ఇట్లా జరిగినాయి? జాతీయ పార్టీ అని వెళ్ళిన కేసీఆర్ ఎందుకు ఇంత తొందరగా పతనం అవుతున్నారు?
ఇప్పుడు అదే విధానాలు, ఇప్పుడు కరప్షన్ పెరిగింది, తర్వాత కుటుంబ ప్రయోజనాలే మిన్న, కార్యకర్తలు ఏట్లబడని, తర్వాత మన ఏంటి అనేక ఈ రకంగా వస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయాలు మమ్మల్ని చాలా బాధించినాయి. అదే రకంగా అక్కడ కష్టపడ్డ సీనియర్స్కి విలువ లేకపోవడం. సో అదే రకంగా telangana రాష్ట్రము ఎందుకు తెచ్చుకున్నామండి, కష్టపడి తెచ్చిన వాళ్ళకే ఇష్టపడి పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది. నువ్వు ఆ రోజు telangana కు అడ్డం పడ్డోళ్ళని తీసుకొని మంత్రులను చేసి 10 ఏళ్ళు వెలుగబెట్టినావు. నువ్వు ఒక మొత్తం అవకాశవాదాన్ని ఎత్తుకున్నావు. సో మీరు నలుగురు ఉండడమే కాకుండా కుటుంబంలో ఈ రోజు కూడా మారట్లేదు కదా. ఈరోజు ప్రెసిడెంట్ నువ్వే, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటే పార్టీ నిర్మాణం ఎట్లా జరుగుతుంది? ఇంకో సామాజిక వర్గానికి ఇవ్వండి, డెఫినెట్గా అది ఇవ్వాలి కదా. నువ్వు ముఖ్యమంత్రి పదవి అంటే ఇంపార్టెంట్ పదవి ఉంచుకో, కానీ పార్టీ పదవి ఇస్తే ఏమవుతుంది?
Thank you. ఇది మొత్తం మీద అక్కడ బీఆర్ఎస్లో జరిగినటువంటి విధానాలు, బీఆర్ఎస్ పార్టీ విధానాలు, అలాగే కేసీఆర్ పార్టీ అధినేతగా కేసీఆర్ కూడా ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమయ్యారు. బీసీలకు అన్యాయం చేశారు, కులాల వారీగా వారిని మోసం చేసే ప్రయత్నం మోసం చేశారు. అదేవిధంగా మరోవైపు అక్కడ పోరాట ఉద్యమకారులను గుర్తింపు ఇవ్వలేదు. ఉద్యమకారులను నిర్లక్ష్యం చేయడం వల్ల ఆ పార్టీని వీడుతున్న సమయంలో బీజేపీ వారిని హక్కున చేర్చుకోవడం కూడా తనకు నచ్చింది. అలాగే విశ్వకర్మ యోజన లాంటి అంటే ఉత్పత్తి కులాలకు ప్రయోజనం కలిగించేటువంటి పథకాలు కూడా కేంద్ర ప్రభుత్వం తేవడం, కేంద్ర మంత్రివర్గంలో ఎక్కువ మంది ఓబీసీలకు స్థానం కల్పించడం అటువంటి విషయాలు పార్టీ విధానాలు నాకు నచ్చాయి. అలాగే కేసీఆర్ తమ కుటుంబ ప్రయోజనాలనే ముఖ్యంగా ఎంచుకొని పనిచేయడంతో తాము ఆ విభేదాలను అంటే ఆ పార్టీ విధానాలు ఆయన విధానాలను విభేదించాల్సి వచ్చింది. ముందు మేము telangana కోసం కొట్లాడిన మేము అటువైపు telangana వచ్చినప్పటికి కూడా telangana కు ఎలాంటి ప్రయోజనం కలగకుండా telangana అన్యాయం అవడం తమకు నచ్చలేదని కూడా చెప్తున్న పరిస్థితి మాజీ ఎంబీసీ చైర్మన్ తాడూరి శ్రీనివాస్. అందుకే బీజేపీలో చేరాను, బీజేపీ ఎంపీలు గెలుస్తారు, బీజేపీ ఎంపీలు గెలిచినప్పుడే రాష్ట్రానికి ప్రయోజనం కలుగుతుందని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం బొంగులూరు గేట్ సమీపంలోని ప్రమిదా గార్డెన్స్లో బీఆర్ఎస్ సమావేశం జరిగింది. భువనగిరి పార్లమెంట్ సమావేశానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరయ్యారు. జిల్లా అధ్యక్షుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేష్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. 50,000 మెజార్టీతో భువనగిరి పార్లమెంటు అభ్యర్థి విజయం సాధించాలని కేటీఆర్ అన్నారు. అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా గురుకులాలు తెచ్చిన ఘనత కేసీఆర్కే దక్కిందన్నారు. కేసీఆర్ బలహీన వర్గాలకు అన్ని విధాలుగా ఆదుకున్నారని తెలిపారు. 11,000 కోట్లతో గొల్ల కురుమ వాళ్లకు జీవన ఉపాధి కల్పించిన వ్యక్తి కేసీఆర్ అని అన్నారు. చేతి వృత్తులకు, కుల వృత్తులకు ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి కేసీఆర్ అని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇష్టమొచ్చినట్లు మాట్లాడడం సరైన పద్ధతి కాదని చెప్పారు.
నిన్ననే పూలే గారి జయంతి నిన్న జరిగింది. పూలే గారి జయంతి సందర్భంగా నేను మన ఆడ ప్రోగ్రాంకి పోయింటి. పూలే గారు ఏం చెప్పిందంటే, మహాత్మా జ్యోతిబా పూలే, విద్యతోనే వికాసం వస్తుంది, వికాసం వస్తేనే ప్రగతి వస్తుంది, ప్రగతితోనే ఆర్థిక ప్రగతితోనే సమాజంలో సమానత్వం వస్తుంది అని చెప్పిండు. పూలే గారి గురించి ఎవరెవరో ఏమేమో చెప్తుంటారు, కానీ ఆచరణలో మహాత్మా జ్యోతిబా పూలే చెప్పిన మాటలను, అదేవిధంగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన మాటలను ఆచరణలో చేసి చూపెట్టిన నాయకుడి భారతదేశంలో గర్వంగా చెప్పుకోవచ్చు, మన నాయకుడు కేసీఆర్ మాత్రమే అని ఘంటాపదంగా చెప్పవచ్చు. 1008 గురుకుల పాఠశాలలు, ఒకటి కాదు రెండు కాదు, 1008 గురుకుల పాఠశాలలు పెట్టి ఒక్కొక్క విద్యార్థి మీద, ఒక్కొక్క విద్యార్థిని మీద 6.5 లక్షల మంది విద్యార్థులకు ఒక్కొక్క పిల్ల మీద పిల్లోడి మీద 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి సంవత్సరానికి, అంటే నెలకు 10,000 రూపాయలు చొప్పున ఖర్చు పెట్టి వాళ్ళ బట్టలు, పుస్తకాలు, బూట్లు, భోజనము, దుప్పట్లు సర్వం ప్రభుత్వమే చూసి వాళ్ళని అలా ప్రపంచంతో పోటీపడే పౌరులుగా తయారు చేయాలి. వచ్చే తరమన్నా ఆ విద్యతోని వికాసం అందుకోవాలని ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు. కేవలం విద్య మాత్రమే కాదు, బలహీన వర్గాలలో, బీసీలలో మరి బ్రహ్మాండంగా ఒకవైపు విద్యతోని ఉపాధి అవకాశాలు పొందాలి, వ్యాపారాలు పెట్టుకోవాలి, దాంతో పాటు టాటాలు ఎంత ముఖ్యమో తాతల నాటి కుల వృత్తులు కూడా అంతే ముఖ్యమని చెప్పి ఆలోచన చేసి.
పటాన్చెరు మండలం కర్దనూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన రేణుకామాత నాగులమ్మ విగ్రహాల ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. విగ్రహ ప్రతిష్టాపనకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్థానిక ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే జీఎంఆర్ను ఘనంగా సన్మానించారు. ప్రతి మనిషి మానసిక ప్రశాంతత కోసం దైవభక్తిని పెంపొందించుకోవాలని, నియోజకవర్గంలో నూతన దేవాలయ నిర్మాణాలకు సంపూర్ణ సహకారం అందిస్తున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు దశరథ్ రెడ్డి, వెంకట్రెడ్డి, పార్టీ మండల అధ్యక్షులు పాండు, మాజీ సర్పంచ్ భాగ్యలక్ష్మి, మాజీ ఉప సర్పంచ్ కుమార్, గౌడ సంఘం సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పాలన కొనసాగాలంటే జగన్తోనే సాధ్యమని నగరంలో వైఎస్ఆర్సీపీ అభిమానులు అన్నారు. జగన్ గెలుపు కోసం అహర్నిశలు శ్రమించేందుకు తామంతా సిద్ధంగా ఉన్నట్లు నగరంలో స్థిరపడ్డ ఏపీ వాసులు స్పష్టం చేశారు. జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిని చేద్దామంటూ ఈ నెల 14న కూకట్పల్లి ఎన్కేఎన్ఆర్ గార్డెన్లో వైఎస్ఆర్సీపీ అభిమానుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు నిర్వహణ కమిటీ నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డి తెలిపారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను కమిటీ నాయకులు రాఘవ, జయవర్ధన్ రెడ్డి, నౌరోజీ రెడ్డిలతో కలిసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆవిష్కరించారు. పేదల జీవితాల్లో వెలుగు రావాలన్నా, సంక్షేమ పథకాలు నిరంతరం కొనసాగాలన్నా తిరిగి జగనన్న ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని అన్నారు.
వైఎస్ఆర్సీపీ ఆత్మీయ సమ్మేళనాన్ని ఈ నెల 14న ఆదివారం ఉదయం 10 గంటలకు ఎన్కేఎన్ఆర్ గార్డెన్స్ కూకట్పల్లిలో నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు, ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు చాలామంది పాల్గొంటున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అనంత వెంకటరామరెడ్డి గారు, రఘురామరెడ్డి గారు శెట్టిపల్లి, డాక్టర్ ఎం గురుమూర్తి గారు, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, అన్నాబత్తుని శివకుమార్ గారు, కోన రఘుపతి గారు, why Srirama Reddy గారు, మేరిగ మురళీధర్ గారు, కల్పలత గారు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, ఆదిమూలపు సతీష్ గారు, వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్లో నివాసం ఉంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఆత్మీయులు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వాళ్ళందరికీ కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రెస్ అండ్ మీడియా వారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మా కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Malkajgiri parliament ఎన్నికల నేపథ్యంలో ఎల్బీ నగర్ నియోజకవర్గ డివిజన్ల వారీగా ఎల్బీ నగర్ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. లింగోజిగూడ డివిజన్ పరిధిలోని కొత్త కాపు యాదవరెడ్డి గార్డెన్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో లింగోజిగూడ, చంపాపేట్, హస్తినాపురం డివిజన్ల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా MLC Boggarapu Dayanand, Malkajgiri BRS party parliament అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చాక నీళ్లు, కరెంటు కష్టాలు మొదలయ్యాయని విమర్శించారు. ఇంట్లో ఉన్న ఇన్వర్టర్లు, జనరేటర్లు మళ్లీ బయటకు తీయాల్సిన పరిస్థితి నెలకొంది అని అన్నారు. ప్రస్తుతం జలాశయాలు ఎండిపోవడం జరిగిందని, రాబోయే రోజుల్లో నీటి సమస్యలు తలెత్తుతాయని ప్రజలు ఆందోళన చెందడం జరుగుతుంది అని తెలిపారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కాలయాపన చేయడం జరుగుతుందని అన్నారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీద ప్రజలు తిరుగుబాటు చేస్తారని తెలిపారు. పండించిన పంటలకు గిట్టుబాటు ధర రాకపోవడం దురదృష్టకరమని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. సీఎం ఆదేశించినా క్వింటాలకు 30 మాత్రమే పెంచారని విమర్శించారు. telangana భవన్లో పార్టీ నేతలు గండ్ర వెంకటరమణారెడ్డి, శ్రీనివాసరెడ్డితో కలిసి సమావేశంలో పల్లా పాల్గొన్నారు. ఒకంటికి ప్రకటించాల్సిన ధరను ఐదింటికి ప్రకటించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు అన్యాయం జరిగిందని అధికారులు ఒప్పుకున్నారన్నారు. జనగామలో 193 కొనుగోలు కేంద్రాలు పెట్టారని, అందులో ఒకటి కూడా సరిగ్గా పనిచేయడం లేదని మండిపడ్డారు. రైతులకు ప్రభుత్వం కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదని విమర్శించారు.
వస్తుందని ఎదురు చూస్తుంటే బోనస్ సంగతి దేవుడెరుగని గిట్టుబాటు ధర కంటే కూడా ఒక 700 రూపాయలు తక్కువ రావడం అనేది నిజంగా దురదృష్టకరం, శోచనీయం. ఇవాళ అన్ని పేపర్లలో కూడా వచ్చింది, అన్ని టీవీలలో కూడా నిన్న వచ్చింది. మొత్తం ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ జనగామలో ఈ విధంగా దళారులు, వ్యాపారులు, అధికారులు కుమ్మక్కయ్యారు కాబట్టి వారి మీద చర్య తీసుకున్నారు అని చెప్పేసి ఒకవైపున వ్యాపారస్తులకు హెచ్చరికలు చేస్తూ, అధికారులకు హెచ్చరికలు చేస్తూ కొంతమందికి అభినందనలు తెలిపింది. ఇక ముఖ్యమంత్రి గారు అభినందనలు తెలిపింది కదా అని చెప్పేసి వాళ్ళు కూడా 1530 రూపాయలకు క్వింటాలు కొనుక్కున్నట్లయితే వ్యాపారులు ముఖ్యమంత్రి గారి యొక్క హుంకరించిన తర్వాత, వారు బెదిరించిన తర్వాత, అధికారులను ప్రశంసించిన తర్వాత, మీరందరూ కూడా రేటు ఎంఎస్పి ఇవ్వాలని చెప్పిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రేటు 30 రూపాయలు. 1530 రూపాయలు ఇంతకుముందు కొన్నట్లయితే ఇప్పుడు 1560 రూపాయలు. ఇవాళనే అన్ని పేపర్లలో కూడా వచ్చింది, ఫ్రంట్ న్యూస్లో కూడా సీఎం చెప్పినా పెంచేదే లే.
నాంపల్లి నియోజకవర్గంలో ఎంఐఎం, కాంగ్రెస్ పార్టీలు ఓట్లు చీల్చే కుట్ర చేస్తున్నాయని, ప్రజలు ఐక్యంగా మోదీ నాయకత్వాన్ని బలపరచాలని కేంద్ర మంత్రి, BJP state chief G Kishan Reddy అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలకు ఓటు వేస్తే మూసిలో వేసినట్లేనని, ఒక్క ఓటు కూడా వృధా కానియొద్దని ఆయన సూచించారు. ఈ మేరకు కేంద్ర మంత్రి సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని నాంపల్లి సెగ్మెంట్లో జీప్ యాత్ర నిర్వహించారు. వచ్చే నెల 13న జరిగే ఎన్నికల్లో మరోసారి కమలం పార్టీ గుర్తు మీద ఓటు వేసి ప్రధాని మోదీని గెలిపించాల్సిన అవసరం ఉందని కిషన్ రెడ్డి తెలిపారు. మోదీ నాయకత్వమే ఈ దేశంలో అనేక సమస్యలకు పరిష్కారం చూపుతుందని, గత 9 ఏండ్ల నుంచి అన్ని వర్గాలకు ఆయన అండగా నిలబడ్డారు. మోదీ నాయకత్వమే దేశానికి రక్ష, ఆయనను మరోసారి ప్రధానిని చేయాలన్నారు. సికింద్రాబాద్ నుంచి తనను మరోసారి ఆశీర్వదించాలని, ఎవరు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా మోదీ హ్యాట్రిక్ విజయం ఖాయమన్నారు. ఆయన తప్పకుండా జూన్ నెలలో ప్రమాణ స్వీకారం చేస్తారని, మన దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం మరోసారి కమలం గుర్తుకు ఓటు వేయాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. అధికార కాంగ్రెస్ పార్టీ అభద్రతా భావంతో ఉందని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలపై ప్రజల నుంచి వ్యతిరేకత పెరుగుతుందన్నారు. కరువు, నీళ్లు అందక పంటలు ఎండిపోతున్నాయని తెలిపారు. సానుభూతి కోసం తనపై కుట్రలు జరుగుతున్నాయని రేవంత్ రెడ్డి కొత్త నినాదం ఎత్తుకుంటున్నారని మండిపడ్డారు. మజ్లిస్ను గెలిపించామని రేవంత్ రెడ్డి చెప్పారని కాంగ్రెస్ నాయకులే బాహాటంగా చెబుతున్నారన్నారు.
ఎండిపోతా ఉన్నాయి, రైతులు కూడా వ్యతిరేకత, యువత, నిరుద్యోగ యువత కొలువులు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి అన్నావు, ఇప్పటి వరకు కూడా భృతి కూడా అందకపోవడం. ఈ రకంగా అన్ని గ్యారంటీలు హామీలన్నీ కూడా అటకెక్కించి పార్లమెంట్ ఎన్నికల ఫలితాలతో ముడిపెట్టడం వల్ల ప్రజల్లో కూడా అనుమానాలు వ్యక్తం కావడమే కాకుండా దేశవ్యాప్తంగా మోదీ గారి పట్ల పెరుగుతున్నటువంటి ఆదరణ, అభివృద్ధికి మారుపేరుగా మోదీ గారు అని చెప్పి పేదల మరి పెన్నిదిగా మోదీ గారిని భావించి telangana లో కూడా బ్రహ్మరథం పడతా ఉంటే ఇది గమనించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త పల్లెవెత్తుకున్నారు. ఇవాళ ప్రజల దృష్టిని మళ్లించేదానికి ఒక కొత్త నాటకం మొదలుపెట్టి ప్రజల సానుభూతి పొందేదానికి తన పైన కుట్ర జరుగుతుందని, తనని దొంగ దెబ్బ తీయడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. ఎవరు మీ పార్టీలో కుట్రలు పడుతున్నారా, లేదా దొంగ దెబ్బ తీయడానికి మీ పార్టీలో ఏమైనా ముఠాలు గ్రూపులు కడుతున్నారా, అది వారికి తెలిసిన విషయం.